ఇంటింటికి వెళ్లి వైద్యం చేస్తున్న గ్రామీణ వైద్యులపై తెలంగాణ మెడికల్ కౌన్సిల్ క్వాలిఫైడ్ డాక్టర్ల బృందం కొద్ది రోజులుగా గుర్రుమంటుంది. మీ బోర్డు తీసేయండి, మీ పేరులో డాక్టర్ తీసేయండి, మీరు ఆసుపత్రి మూసేయండి, అసలు ఆసుపత్రి అనే పదమే వాడరాదు, అసలు డాక్టర్ అనే పదమే వాడరాదు అంటూ టీఎంసీ తమను హెచ్చరిస్తుందని గ్రామీణ ఆర్ఎంపీ వైద్యులు కలవరపడుతున్నారు. ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి చూడలేదని, ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి కాలంలో తమను ఎంతో గౌరవించి శిక్షణ ఇప్పించారని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం టీఎంసీ బృందాన్ని పంపించి తమను ఆవేదనకు గురి చేస్తున్నారని చెబుతున్నారు. ఒక్క గ్రామంలో 10 మంది చొప్పున ఉన్న వీరి సంఖ్య రాష్ట్ర వ్యాప్తంగా 1 లక్ష మందికి పైనే ఆర్ఎంపీ, పీఎంపీ డాక్టర్లు ఉంటారు. ఇప్పుడు ఆ 1,00,000 మంది గ్రామీణ వైద్యులను టీఎంసీ టార్గెట్ చేసింది. తాళాలు వేయండి అంటూ, లేదంటే వైద్యం చేస్తే కేసులు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఊరికే టేబుల్ వేసుకొని కూర్చోండి, పేషెంట్లకు వైద్యం చేయరాదు, బీపీ పెరిగింది, క్వాలిఫైడ్ డాక్టర్ల వద్దకు వెళ్ళండి అని సలహాలు ఇవ్వచ్చు, అంతవరకు ఓకే. అంతకు మించి వైద్యం చేస్తే శిక్ష తప్పదని క్వాలిఫైడ్ డాక్టర్ల సంఘం గ్రామీణ వైద్యులను హెచ్చరించడంతో పదుల సంవత్సరాలుగా ఇదే వృత్తిని నమ్ముకున్న వారు 50-100కే వైద్యం అందుకున్న గ్రామీణ సామాన్యులు చివరికి ఈ సమస్య ఎటు దారికి తీస్తుందని అయోమయంలో పడ్డారు. గ్రామాల్లో 50కి వైద్యం దొరుకుతుంది, మరి పెద్ద ఆసుపత్రికి వెళ్తే లక్షలు గుంజుతున్నారు కదా, దాన్నెవరు కంట్రోల్ చేస్తారని ప్రశ్నిస్తున్నారు. పదుల సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకు అందుబాటులో ఉండి వైద్యం చేస్తున్న ఆర్ఎంపీ, పీఎంపీ వైద్యులపై క్వాలిఫైడ్ డాక్టర్లు ఫైర్ అవుతున్నారు. మీ వైద్యం ఆపండికా అంటూ వణుకు పుట్టిస్తున్నారు, కలవరం రేపుతున్నారు. తెలంగాణలోని పలు జిల్లాలో అక్కడక్కడ గత కొద్ది రోజులుగా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సభ్యులుగా చెప్పుకుంటున్న బృందం ఆర్ఎంపీ, పీఎంపీ బోర్డులు ఏర్పాటు చేసుకుని వైద్యం చేసుకుంటున్న వారి వద్దకు వెళ్లి మీ ఆసుపత్రి మూసివేయండి, లేదంటే మీ పైన కేసులు పెడతాం, జైలుకు పంపుతాం, నగదు జరిమానా వేయిస్తాం అంటూ తమను హెచ్చరిస్తున్నారని పలువురు గ్రామీణ వైద్యులు వాపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దీనిపై ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఉందని గ్రామీణ సీనియర్ వైద్యులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. 30-40 ఏళ్లుగా గ్రామాల్లో ఉంటూ కడుపు నొచ్చినా, కాలు నొచ్చినా, జ్వరం వచ్చినా, మోషన్స్ వచ్చినా వాళ్లకు వైద్యం చేస్తూ ఇచ్చిన కాడికి తీసుకుంటూ తమను క్వాలిఫైడ్ డాక్టర్లు టార్గెట్ చేస్తున్నారని ఆవేదన చెందుతున్నారు. ఎక్కడికక్కడ పట్టణాల్లో, గ్రామాల్లో, కాలనీలో, బస్సీల్లో బోర్డులు ఏర్పాటు చేసుకుని వైద్యం చేస్తున్న వారందరినీ హెచ్చరించడంతో ఇప్పటికే బోర్డులు తీసివేసి డాక్టర్ అనే పేరును తొలగించుకొని వైద్యం చేస్తున్న వారి సైతం టీఎంసీ హెచ్చరికలతో గ్రామీణ వైద్యులు భయాందోళనకు గురవుతున్నారు. మళ్లీ మీ ఆసుపత్రికి వస్తే, అంటే మీ వద్దకు వస్తే నీడిల్ కనిపించినా, ప్రిస్క్రిప్షన్ కనిపించినా కేసులు పెడతామని తమను బెదిరిస్తున్నట్లు గుర్తు చేస్తున్నారు. ఇకపోతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆర్ఎంపీ, పీఎంపీ వైద్యులను గౌరవిస్తూ గ్రామీణ సేవకులుగా గుర్తించారని, తమ శిక్షణ సైతం ఇప్పించి సర్టిఫికెట్లు ఇప్పిస్తామని ఆనాటి సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డిని గుర్తు చేసుకుంటున్నారు. అర్ధరాత్రి, అపరాత్రి హఠాత్తుగా ఏ బాధ వచ్చినా ఇంటికి వెళ్లి వైద్యం చేస్తున్న వారి పట్ల తెలంగాణ మెడికల్ కౌన్సిల్ బృందం కత్తి కట్టినట్లు వ్యవహరిస్తుందని RMP pmp వైద్యులు చెబుతున్నారు. ప్రభుత్వం దీనిపై స్పందించి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సభ్యులు ఏకపక్షంగా RMP pmp గ్రామాల వైద్యులను టార్గెట్ చేసి వేధించడం కంటే క్వాలిఫైడ్ డాక్టర్లు గ్రామాలలో ఆసుపత్రి పెట్టుకుంటే రోగులకు పూర్తిగా అందుబాటులో ఉంటారని, అప్పుడు RMP pmP మాలాంటి వారి వద్దకు వచ్చే వారి సంఖ్య తగ్గిపోతుంది కదా అని ఒక సీనియర్ RMP వైద్యుడు సూచించారు. అయితే మెడికల్ కౌన్సిల్ బృందం చేస్తున్న హెచ్చరికల వలన నిరుపేదలకు ప్రైవేట్ ఆసుపత్రులలో చౌకగా వైద్యం చేసే డాక్టర్లు ముందుకు వచ్చి గట్టి హామీ ఇచ్చి నమ్మకం కలిగిస్తే అర్హత లేని వైద్యం చేస్తున్న RMP PMPల నిర్మూలన దానికదే జరుగుతుంది కదా అని అభిప్రాయపడుతున్నారు. మేము మాత్రం నగరాల్లో, పట్టణాల్లో ఉంటాం, మీరు మాత్రం గ్రామాల్లో వైద్యం చేయొద్దు అంటే ఎలా అని ఓ వృద్ధురాలు ఇచ్చిన సమాధానం మాట్లాడిన తీరు ఆకట్టుకుంటుంది. సదరు వృద్ధురాలు ఎంత బాగా మాట్లాడిందో, ఎలా మాట్లాడిందో ఆమె మాటల్లో మీరే వినండి.
ఏది లేకున్నా కూడా వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది? టైంకి వచ్చి బంద్ చేసేటోళ్ళ, మమ్మల్ని ఆదుకున్నటోళ్ళ బంద్ చేస్తే ఇది బాగుండదు. ఎంతమంది నష్టపోతారో మీరు ఒక్కసారి గమనించుర్రి. ప్రతి ఊళ్ళో డాక్టర్లు ఉంటారా? ప్రతి ఊళ్ళో హాస్పిటల్ మీరు కట్టగలుగుతారా? కట్టలేరు కదా. ఒక ఊర్లో హాస్పిటల్ ఉంటే ప్రతి చుట్టూ గ్రామాలు రావాలి. రావాలంటే రాత్రి రాలేం కదా. మరి ఒక ఊరికి ఒక RMP doctor ఉంటేనే ఇట్లా బాగుంటుంది. రాత్రి అనక పగలనక సేవ చేసేటోళ్ళ మీద మీరు సోదా చేసి మా ఆరోగ్యం దెబ్బతినేటట్టు చేస్తే ఇది బాగుండదు. వాళ్ళు మందులు సూదులు ఇవ్వకపోతే మా పరిస్థితి ఏంది? కాపాడేటోళ్ళ మీరు బంద్ చేస్తే మంచిగా ఉండదు. మేము దెబ్బతినిపోతున్నాం. ప్రజలకు రక్షిస్తానని అంటాను. కాకపోతే ఒక ఊళ్ళోనే హాస్పిటల్ ఉన్నది, 10 ఊళ్ళో హాస్పిటల్కి రావాలి. రావాలంటే టైంకి ఏది ఉంటుంది? ఊరికొక డాక్టర్ ఉంటేనే రాత్రి ఏ ఆపద వచ్చినా ఆదుకుంటాడు. ఒక పల్లె ఊరు నుంచి వెళ్ళి పెద్ద పెద్ద హాస్పిటల్కి పోవాలంటే పడితే అంత ఫీజులు వేస్తాను. అటువంటి ఫీజులు మేము కట్టలేకపోయి RMP డాక్టర్లు మేము పోయి ఆటో ఛార్జీల మందం వాళ్ళు తీసుకోకుండా ఇంటికి వచ్చి బండ్ల మీద వచ్చి రక్షణ చేసేటోళ్ళ మాకు శిక్ష వేసినట్టు చేస్తుంది. ఇది బాగుండదు. ప్రభుత్వం మానుకొని వాళ్ళు పని చేస్తారా లేదా, ప్రజలను కాపాడుతారా లేదా అని మీరు గట్ల చర్య చేసుకోవాలి. కానీ వాళ్ళ మీద సోదాలు చేసి వాళ్ళని బంద్ చేస్తే మాత్రం చాలా మంది ప్రాణాలే కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. ఆ టైంకు జ్వరం వచ్చినా ఏదొచ్చినా ఊరికి పోవాలంటే కూడా అంతవరకు మీరు కాపాడలేరు కదా. RMP డాక్టర్లే కాపాడుతారు. అలాంటివి సోదా చేసుడు మీరు మానేయండి. లేకుంటే మేమే తిరగబడే కాలం వస్తుంది. రాత్రి అనక పగలనక ఏ డాక్టర్ మా ఇంటికి వచ్చి మాకు మీరు సేవ చేయలేరు. అలాంటి వాళ్ళ మీద ఇన్ని రోజుల బట్టి కూడా వాళ్ళు ఎంతోమంది ఊరు ఒక్కరు ఇద్దరు RMP డాక్టర్లు ఉండేపటికనే కుంటోళ్ళు గుడ్డోళ్ళు అందరికీ రక్షణ కలుగుతుంది. మీ టైంకు రావాలంటే మేము వచ్చి హాస్పిటల్కి వెళ్తేనే మాకు రక్షణ కలుగుతుంది. ప్రతి ఊరుకు రావాలి, ఒక డెలివరీకు తప్ప ప్రతి వైద్యగానికి రావాలంటే కూడా అంబులెన్స్ రాలేదు.
పరిస్థితి ఇట్లుంటుంది. అందుకోసమే మీరు వాళ్ళ మీద సోదా చేసేడు ఆపేయండి. ఒకప్పుడు కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అయినప్పుడు కూడా ఆర్ఎంపీ డాక్టర్లు పెద్ద పెద్ద డాక్టర్ల తిరగ వైద్యం చేసి మా ప్రాణాలు కాపాడినోళ్ళు. అలాంటి వాళ్ళు కూడా మీరు గుర్తించవలసి మీరు సోదా చేసుడు మానేయాలి. లేకుంటే మేమే తిరగబడతాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.